ఏంటి స్క్రీన్ మీద ఎవరు లేడు? ఒరే బాబు సామ్రాట్, మొన్నటిదాకా నైంటీస్ గురించి చెప్పావు, మరి మా సెవెంటీస్ గురించి ఎవరు చెప్తారా?
Hey hi Guru, welcome to Inkenti Mama ముచ్చట్లు.
ఆపే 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 నీ ఇంట్రడక్షన్ ఆపేసేయ్. రోజు ఇంట్రడక్షన్తో సావ దొబ్బుతూ ఉంటావు. ముందు మా సెవెంటీస్ గురించి ఎంతో కొంత చెప్పురా మ్యాటర్.
సరే బాబాయ్, ఇప్పుడు మీ గురించి వచ్చా, అందుకే కదా నా మొత్తం బ్యాక్గ్రౌండ్ మారిపోయింది. సో గైస్, ఇప్పుడు వరకు మనము నైంటీస్ గురించి మాట్లాడేసుకున్నాము అండ్ ట్వంటీస్ జన్ కిడ్ అంట వాళ్ళ గురించి కూడా మాట్లాడేసుకున్నాము. ఇంకొంచెం ఫర్దర్గా ముందుకెళ్ళి సెవెంటీస్లో ఏం జరిగింది, సెవెంటీస్ వాళ్ళ మెమరీస్ ఎలా ఉంటాయో మాట్లాడేసుకుందాం. బ్యాక్గ్రౌండ్ అయితే కొంచెం బ్లాక్ అండ్ వైట్లో ఉంది, పర్వాలేదండి, సెవెంటీస్లో కదా ఇది సెట్ అయిపోతుంది. సో సెవెంటీస్ గురించి వచ్చే ఫస్ట్ టాపిక్ ఏంటంటే, అప్పట్లో వాళ్ళకి సాంగ్స్ వినాలన్నా బోర్ కొట్టేసినా టీవీలు ఉండేవి కాదు, ఉత్తి దూరదర్శన్ ఉండేది. దూరదర్శన్ కన్నా ముందు వాళ్ళకి ఇంకా కొంచెం టైం పాస్ అవ్వాలంటే ఒకటే ఒకటి ఉండేది అండి, అది ఆల్ ఇండియా రేడియో ఎయిర్.
అవును, ఆ టైంలో మాకు ఎఫ్ఎంలు యూట్యూబ్లు ఇవేం ఉండేవి కాదు. ఓన్లీ మేము రేడియో మాత్రం వినేవాళ్ళం. కుదిరితే బ్లాక్ అండ్ వైట్లో టీవీ చూసేవాళ్ళం.
అంతే కదా మరి. సో ఈ ఎయిర్లో కొన్ని వాటికి టైమింగ్స్ కూడా ఉండేవండి. సినిమా కథలు చెప్పాలన్నా ఒక టైమింగ్ ఉండేది, పాటలు పాడాలన్నా ఒక టైమింగ్ ఉండేది, ఆఖరికి దేవుళ్ళ గురించి వినాలన్నా ఒక సర్టెన్ టైం అంటూ ఉండేది. ఆ ఎయిర్లో ఎప్పుడు ఏ మాటలు వస్తాయో ఒక స్కెడ్యూలింగ్ మెయింటైన్ చేసేవాళ్ళు అప్పట్లో వాళ్ళు.
అవును, మహాభారత్ అనే ఒక ప్రోగ్రాం వచ్చేది. అప్పుడు ఆ సీరియల్ని చూడడానికి రక్తాలు చిందించేవాళ్ళం. సాయంత్రం అయితే చిత్రలహరి, అందులో ఉన్న పాటలను వినడానికి చచ్చిపోయేవాళ్ళం.
సో మీరు గనక ఎయిర్ గురించి మీకు కూడా తెలుసు ఉండుంటే కామెంట్ సెక్షన్లో వదిలేండి, మా తాతగారికో మా ముత్తాతకో తెలుసు అని చెప్పి. సో నెక్స్ట్ టాపిక్ వెళ్ళక ముందు నెక్స్ట్ ఫ్రేమ్లోకి అయితే వెళ్ళాలి కదా, వచ్చేయండి.
ఈడేంటి షాప్ సెటప్ పెట్టాడు? ఒరే బాబు ఎక్కడమ్మా?
వస్తున్నా వస్తున్నా. షాప్ సెటప్ అయితే అదిరిపోయింది కదండి. ఇది ఒక జనరల్ స్టోరే కాదు, అన్ని స్టోర్లు కలిపితే వీళ్ళకి స్టోరు. అప్పట్లో మనలాగా ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ నోట్లు ఉండేవి కాదండి, పైసల్లో ఉండేవన్నమాట. చాలా గుర్తొచ్చినాయి, మా తాతయ్య గారు చెప్తూ ఉండేటారు, ఒక పైసాకి రెండు పైసాకి పాపిన్స్ అని.
అరే సామ్రాట్, ఈ విషయం తెలుసా నీకు?
బాబాయ్
ఇప్పుడు మీరు తాగుతున్న క్యాంపకోలా ఒకప్పుడు మాకు జీవనాధారంలా ఉండేది. అమ్ముకొని చాలామంది చాలా బాగా బతికేవాళ్ళం.
క్యాంపకోలా గురించి మాట్లాడాలి. ఇప్పుడంటే థమ్స్అప్ అనో కోకాకోలా అని వచ్చి అప్పుడు కూడా ఉండేవి, కానీ అప్పట్లో బాగా రన్నింగ్లో ఉండేది మాత్రం క్యాంపకోలా అండి. అది ఎంత జస్ట్ టూ పైసాకి అనుకుంటా, అంతలోపే వచ్చేసేవి. చాలా చిన్న బాటిల్ ఉండేవి కానీ చాలా బాగుండేవి. అండ్ అవి గ్లాస్ బాటిల్స్లో అమ్మేటారు. దాంతోపాటు మీకు చాలా మందికి కూడా తెలుసు, స్వీట్ సిగరెట్స్ అది అప్పుడే స్టార్ట్ అయినాయి అనమాట. సెవెంటీస్లోనే స్వీట్ సిగరెట్ డబ్బా అయితే అమ్మేసేటారు. అది రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉండేది. అదేంటో మా తాతగారి ఫోటో కూడా ఒకటి ఉందండి. ఫోటో అంటే like black and white photo, ఆయన సిగరెట్ పట్టుకొని బిల్డప్ ఇచ్చినట్టు. కానీ let me say you, అదొక స్వీట్ సిగరెట్ అంట. సో ఇదండి సెవెంటీస్ షాప్, చూసారు కదా. నెక్స్ట్ లొకేషన్కి వెళ్దాం.
అరే రే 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 ఎప్పుడైనా కొంచెం క్యాంపకోలా తాగు, టేస్ట్ ఎలా ఉందో మళ్ళీ ఇంకో వీడియోలో చెప్పు.
ఇంకా క్యాంపాకోలా దొరుకుతుందంటే గ్రేటే గురుగారు, వచ్చేయండి నాతో.
రే, ఇప్పటి వరకు మేము తాగిన డ్రింక్స్ గురించి, తిన్న తిండి గురించి, అన్నిటి గురించి చెప్పావు, కానీ మేము ఆడిన గేమ్స్ గురించి ఎవరు చెప్తారా?
బా చెప్తాను బాబాయ్, అందుకే కదా ఈ గ్రౌండ్ సెటప్లోకి వచ్చేసాను. సో మనలాగా వీళ్ళకి పిఎస్ ఫైవ్లు, ప్లే స్టేషన్లు, ఎక్స్బాక్స్లు సెవెంటీస్లో ఏం లేవండి. అప్పట్లో వీళ్ళు గట్టిగా ఆడుకునేదంటే గల్లీ క్రికెట్ మీకు తెలిసిందే, అది అప్పట్లో కూడా ఆడుకునేవాళ్ళు. అండ్ ఇంకోటి మార్బుల్స్, గోళీలు అండి. బాబాయ్ ఏమైనా చెప్పాలనుకుంటున్నా?
ఎస్, చెప్పాలనుకుంటున్నా.
చెప్పే.
అప్పట్లో మా గల్లీకి ఒక బ్యాచ్ ఉండేది.
ఓకే.
గల్లీకి ఒక బ్యాచ్ ఏం చేసేదంటే ఒక ప్లేస్ని అరేంజ్ చేసుకొని ఆ ప్లేస్లో ఆడేవాళ్ళం. గెలిచిన వాళ్ళు ఏంటి అని అంటే ఒక బాటిల్ నిండా ఏవైతే గోళీలు ఉన్నాయో వాటన్నిటిని కూడా నింపుకొని ఇంటికి హ్యాపీగా వెళ్ళిపోయేవాళ్ళం.
ఓ
మా గోళీలు కొనాల్సిన అవసరం కూడా వచ్చేది కాదు.
ఆహా. సో అప్పట్లో వాళ్ళు గోళీల్ని కొనుక్కున్నా కన్నా గెలుచుకుంటానికి ఎక్కువ ఇష్టపడేవారండి. ఎలా అంటారా, ఒక గుంట తీసి ఆ గుంట చుట్టూ ఒక వైట్ సర్కిల్ వేసి దాంట్లో కొన్ని గోళీలు వేసేవారు అనమాట. అండ్ ఆపోనెంట్ ఎవడైతే ఉంటాడో వాడు ఒక గోళీతో దాన్ని కొట్టాలి. ఎన్ని గోళీలు అయితే ఆ వైట్ సర్కిల్ బయటకు వచ్చాయో అన్ని గెలుచుకున్నట్టు అపోనెంట్. సో ఇలాగా ఎన్నో గోళీలు గెలుచుకునే వాళ్ళు ఉంటారు, దీనివల్ల కొట్లాటలు అయ్యే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. సో ఈ గోళీలన్నీ పక్కన పెట్టేస్తే ఇంకోటి బాబాయ్, గోళీలతో కాకుండా దీన్ని ఇంకోలా కూడా ఆడతారంటగా,
ఎస్, అదేంటి అని అంటే ఒక సర్కిల్ గీసేసి ఏదైతే ఒక చిన్న రాయి సా సాఫ్ట్గా ఉన్న ఒక రాయిని తీసుకొని మనకేవైతే మనం తాగిన సీసాలు ఉంటాయి కదా, ఆ సీసాల మీద మూతలు ఉంటాయి కదా, ఆ మూతల్ని పెట్టుకొని డెక్కీలు ఆడేవాళ్ళం.
డెక్కీలు అంటండి. సో ఈ డెక్కీలు గోళీలకి రిప్లేస్ అంతే, దానికి మించి ఏం లేదు. కానీ గోళీల కన్నా మజా డెక్కీల్లో వచ్చేది, ఎందుకంటే రాళ్ళతో ఇసురుతారు కదా, ఆ డెక్కీలు ఎన్ని బయటకు వస్తాయో అనేది గేమ్ రూల్ అన్నమాట. సో సేమ్ అక్కడ గోళీలు గెలుచుకున్నట్టే ఇక్కడ డెక్కీలు గెలుచు.
సామ్రాట్ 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 యాక్చువల్లీ గోళీలు ఒక పది ఉంటాయి.
ఓకే,
పదిలో ఒక పర్సన్ ఒకటి సెలెక్ట్ చేస్తాడు, దాన్ని మాత్రమే టార్గెట్ చేసి కొట్టాలి, అప్పుడే మనం విన్ అయినట్టు.
సో చూసారు కదండి, రూల్స్ కొంచెం కఠినంగా ఉంటాయి, కానీ అప్పట్లో గేమ్స్ అయితే చాలా బాగుండేవి. కబడ్డీ, గల్లీ క్రికెట్, ఈ డక్కీలు, గోళీలు. ఇంకో గేమ్ వచ్చేసరికి పేరైతే నేను చెప్పను, ఆ పేరు మీరు తెలుసుకొని కామెంట్ సెక్షన్లో డ్రాప్ చేయండి. ఆ గేమ్ ఏంటో నేను చెప్తాను అనమాట. మూడు గోతులు తీసేవాళ్ళు. మూడు గోతులు తీసి సీతాఫలకాయ సీడ్స్ ఉంటాయి కదా, ఆ మూడిట్లో ఒక దాంట్లో దాచి మట్టి కప్పేసేవారు మూడిటి పైన. ఎవరైతే అపోనెంట్ ఆ ఏ గోతిలో అయితే మూడు I mean అన్ని సీడ్స్ ఉంటాయో అవి కరెక్ట్గా చూసేసి తీసిన వాడికి డబల్ ఆఫ్ the seeds ఇచ్చేవాళ్ళు అనమాట. అలాగా సీడ్స్ని కూడా కట్ట చేసుకునే వాళ్ళంటే అప్పట్లో ఎంత క్రేజీ ఉన్నారు కదా సెవెంటీస్లో కిడ్స్. సరే అండి, ఇంకో దేనికి వెళ్ళిపోదాం రండి.
ఈ గేమ్స్ చెప్పావు, తాగడం తినడం గురించి కూడా చెప్పావు. మరి ఆ టైంలో మా కాలక్షేపానికి సినిమాలు అనేవి వీధిలో వేసేవాళ్ళు, దాని గురించి కూడా కొంచెం చెప్పు.
చెప్తాను బాబాయ్, అందుకే కదా నేను ఇక్కడ ఉంది. సో ఇప్పట్లాగా మనకి థియేటర్లు కూడా ఎక్కువ ఉండేవి కాదండి అప్పట్లో. అండ్ ప్రొజెక్టర్స్ అంటారా, ఛాన్సే లేదు. కానీ అప్పట్లో ప్రతి ఆదివారం అప్పుడు చిన్న బండి వేసుకొని ఒక టీం వచ్చేసేది అనమాట. ఆ టీం ఏం చేసేదంటే వాళ్ళ దగ్గర ఒక మిషన్ ఉండేది, ప్రొజెక్టర్ లాగా పనిచేసేది అనమాట. దాంట్లో వాళ్ళ సినిమా రీల్ పెట్టి ఒక వైట్ క్లాత్, let's అది లుంగి అయినా కావచ్చు ఇంకేదైనా కావచ్చు, గోడ పైన కూడా అప్పుడప్పుడు ప్రొజెక్ట్ చేసేవారు అనమాట. ఒక్కొక్కరి దగ్గర రెండు మూడు పైసలు తీసుకొని కింద నేల టికెట్లు లాగా నేల పైన కూర్చోపెట్టి ఆ గోడ పైన సినిమా వేసేవారు అనమాట. మా తాతగారు మా నాన్నగారు ఇద్దరూ చూశారు, నేను విన్నాను అంతే
ఆ టైంలో మేము చూసిన మహాభారతం, ఇంకా కొన్ని కొన్ని పౌరాణిక సినిమాలు, ఎన్టీఆర్ గారి సినిమాలు, ఆ రోజులే వేరు ఎస్.
కదా. కానీ బాబాయ్ let me say you, technology కొంచెం ముందుకొచ్చేసి మాకు హిస్టరీ మర్చిపోతున్నాము, లేదంటే మీలాంటి వాళ్ళు చెప్పే మాటలు వింటే భలే అనిపిస్తుంది. కానీ ఇంకా సెవెంటీస్లో ఇంకేం చేశారో మీ ముందుకు చెప్పేస్తాను. ఈ రోజుకైతే ఇంతే అండి. ఎందుకంటే ఇంకా నేను సెవెంటీస్కి మళ్ళీ బ్యాక్కి ట్రావెల్ అయ్యి ఇంకొన్ని సంగతులు, ఇంకొన్ని మిస్టీరియస్ థింగ్స్ అండ్ మన పెద్దోళ్ళు ఏం చేశారో అవి కూడా కనుక్కోవాలి కదా, నాకు టైం కావాలి. అందుకని ఇప్పుడు వరకు అయితే ఇదే. నేను అంతలోపు కొంచెం గ్యాదర్ చేసుకుని ఇన్ఫర్మేషన్ మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep watching Telugu now. Samrat signing out. ఆటోలు ఉంటావా ఇక్కడ? అరే బాబు నాన్న ఆటో రా, నేను ఎక్కడికి వెళ్ళాలి రా రే?